Hello friends, welcome back to my channel. అయితే నేను ఫ్రాక్ కట్ చేసింది పెట్టా కదా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్స్ జాయిన్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి క్లాత్ నిలువుగా రాలేదు కాబట్టి అటు ఇటు కొద్దిగా బార్డర్ వస్తుంది. అయితే ఖర్చులు జాయింట్లోకి వెళ్ళిపోయిద్ది. ఫస్ట్ జాయింట్ చేసేసుకున్నాను. అలా జాయింట్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది సరి చేసుకుంటూ జాయింట్ చేయాలి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు నేను కుట్టే ఫ్రాకు ట్రెండింగ్ ట్రెండింగ్ ఫ్రాక్ అండి. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ ట్రెండింగేనండి. ఇవాళ టుడే అయితే పార్ట్ వన్ పెట్టేస్తున్నాను. సెకండ్ నెక్స్ట్ డే వస్తుందండి వీడియో. ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నిదానంగా జాయిన్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నప్పుడు మనం మీడియం నెక్కి హై నెక్కి మీకు తేడా చెప్పా కదండి. అలా జాయిన్ చేసి నేను పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు prince cut, front part prince cut అండి. అయితే నేనేం చేస్తానంటే ఫస్ట్ మొత్తం జాయిన్ చేస్తాను ఫ్రెండ్స్. కింద సైడ్ నుంచి జాయిన్ చేస్తున్నాను. పై సైడ్ నుండి జాయిన్ చేశాను అనుకోండి ఒగ్గిలు వస్తాయి. అదే కింద నుంచి మనం ఎటు వాలుంటే అటు ఎటు వాలుంటే అటు జాయిన్ చేసుకోవచ్చు. నాకైతే మాత్రం నాకు అలా వాలుంది కాబట్టి నేను ఆ విధంగా జాయిన్ చేసుకున్నా. మీకు ఎటువైపు వాలుగుంటే ఆ విధంగా స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి మనం సంక దగ్గరకు వచ్చేసరికి పాదం దించి నీడిల్ నీడిల్ దించి పాదం తిప్పుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే చెప్పండి, నేను కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలా జాయిన్ చేసుకోవాలి. అలా జాయిన్ చేసుకుంటే నిన్న నేను నెక్ కట్ చేయలేదు కదండి, సేమ్ ఆ ఆకారంలో స్టార్ నెక్ అనేది స్టిచ్ చేస్తున్నాను. స్టార్ నెక్ ఎలా ఉంటుందో సేమ్ అదే వంపుల దగ్గర మనం నీడిల్ దించి పాదాన్ని తిప్పుకోవాలి. అలా తిప్పేసుకొని చుట్టూ జాయిన్ చేసుకుంటున్నాను. అలా జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కడ తేడా అనేది రాకూడదండి. ఒగ్గొచ్చిందనుకో మనం కుట్టిన దానికి అందం అంటూ వెళ్ళిపోయిద్ది. నాకు తగ్గట్టు ఇది కూడా దారం తెగుతూ ఉంది. అలా జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎగస్ట్రా ఖర్చు ఉంది కదా ఫ్రెండ్స్, అదనేది మనం కట్ చేసుకోవాలి. నేనేం చేస్తానంటే ఫస్ట్ స్టిచ్ చేస్తాను. ఎటుకూడి మనం ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకోవాలి కదా, నేను మార్కింగ్ చేసిన దాని మీదే స్టిచ్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం దేనికి దానికి కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, కానీ ఇలా అయితే గనక ముక్కలు అనేవి అటు ఇటు పోకుండా మనకి కరెక్ట్గా వచ్చేసేది ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ సెకండ్ సైడ్ కూడా మనం మార్కింగ్ చేసిన గుర్తులు ఉన్నాయి కదా, ఆ ఆకారం మీదే ఆ మార్కింగ్ మీద స్టిచ్ చేసుకోవాలండి. దారం కొత్తదైనా కానీ దారం తెగిద్దండి. కొంచెం మాగిందనుకోండి దారం అనేది తెగదు, న్యూగా దారం కాబట్టి తెగుతుంది. మళ్ళీ మనం సెకండ్ సైడ్ కూడా ప్రిన్స్ కట్కి స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి నేను ఎలా స్టిచ్ చేశానో మీరు కూడా సేమ్ అదే ప్రకారం స్టిచ్ చేయండి. ఇప్పుడు మనం ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ కూడా మనం కట్ చేసుకోవాలి. మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి, ఎగుడు దిగుడు ఉండకుండా లైనింగు పై క్లాత్ అనేది సమానంగా ఉండాలి. ఇప్పుడు నెక్ కట్ చేస్తున్నానండి. ఆ వంపులు వచ్చిన దగ్గర వంపుల దగ్గర కత్తెర అనేది ఆపి కట్ చేయాలి, వంపు తిరిగినట్టు కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏం కట్ చేద్దాము, ప్రిన్స్ కట్ మనం స్టిచ్ చేసింది కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా కట్ చేసుకుందాము. ఒకవేళ మీకు మార్కింగ్ కనిపించకపోతే మళ్ళీ దాని మీద గీ గీసుకోండి. నాకు కనిపిస్తుంది కాబట్టి నేను గీసుకోలేదు. ఇప్పుడు కట్ చేసుకోవడం అయిపోయింది, స్టిచ్చింగ్ ఫస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం జాయింట్ చేసుకుందాం. ఇలా పెట్టుకున్నప్పుడు మనకి జాయింట్ అర్థం కాపోయింది అనుకోండి, మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని అక్కడ డాట్స్ పెట్టేసుకొని ఫస్ట్ పై వైపు నుంచి ఒక సైడ్ ఏమో పై వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలండి, ఒక సైడు కింద నుంచి స్టిచ్ చేసుకోవాలి ప్రిన్స్ కట్టు. చూడండి, మిడిల్ డాట్ దగ్గర పెట్టేసి మనం కింద సైడ్కి స్టిచ్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి రివర్స్ తిప్పేసి పై వైపు నుంచి పట్టుకొని జాగ్రత్తగా లాగకుండా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఎక్కువ లాగామనుకోండి ప్రిన్స్ కట్కి ఉన్న అందం అనేది పోయిద్ది. సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో సైడు స్టిచ్ చేసుకోవాలి. చూడండి వచ్చేసిందా. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా అలానే, ఇందాకేం కింద వైపు నుంచి స్టిచ్ కింద వైపు నుంచి స్టిచ్ వచ్చింది, ఇప్పుడు పై సైడ్ నుంచి వస్తుందండి. వన్ సైడ్ కింద వైపు, వన్ సైడ్ పై వైపు వస్తుంది. నెక్స్ట్ వైపు నుంచి కూడా మనం కింద వైపుకి స్టిచ్ చేసుకోవాలి రివర్స్ పెట్టేసుకొని. అలా స్టిచ్చింగ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. సెకండ్ స్టిచ్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే కట్ చేసినప్పుడు సైడ్ క్రాస్ అనేది తీయలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి క్రాస్ అనేది తీద్దాము. చూడండి, అలా మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకొని క్రాస్ అనేది తీసుకోవాలి. అలా క్రాస్ తీసుకున్నాం అనుకోండి, మనం స్టిచ్ చేసినప్పుడు ఖర్చు అనేది కిందకి వచ్చినట్టు జారినట్టు ఉండదు ఫ్రాక్కి. ఇప్పుడు నేను ట్రెండింగ్ ఫ్రాక్ అని చెప్పా కదండి, ఇప్పుడు అందరు బ్లౌజులు పెడుతున్నారు, మనం ఫ్రాక్ పెడుతున్నాము. సేమ్ నేనైతే ఇలా కింద నుంచి మార్జిన్ చేశానండి బకరానికి. అలా బకరానికి మార్జిన్ చేసిన తర్వాత మార్కింగ్ సంక వైపుకి రావాలి కాబట్టి అలా చేశాను. తర్వాత హాఫ్ ఇంచు మార్జిన్తో కా మార్జిన్ చేశాను. ఎందుకంటే మనం కరెక్ట్గా మార్జిన్ చేసామనుకోండి, క్లాత్ తగ్గిందనుకోండి కష్టం. అదే ఎక్కువ మార్జిన్ చేసి కట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి కట్ చేశాను, సెకండ్ వచ్చేసరికి సేమ్ అలానే కట్ చేసుకోవాలండి. అయితే బ్లౌజ్ మీదకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చెక్ చేస్తాను. పై పార్ట్ ఫ్రాక్కి పై పార్ట్కి సరిపోయిందా లేదని చెక్ చేశాను.
ఎగ్జాక్ట్లీగా సరిపోయింది. సెకండ్ పార్ట్ కూడా అలానే కట్ చేసుకున్నాను. అయితే బార్డర్ అనేది చిన్నగా ఉంది కాబట్టి సగం బార్డర్ వస్తుంది, సగం సైడ్ క్లాత్ వస్తుందండి. అయినా కానీ సగం సైడ్ క్లాత్ వచ్చినా కానీ పెద్దగా బిస్కెట్ కలర్ క్లాత్ అనేది, శారీ క్లాత్ అనేది కానరాదు, బోర్డరే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందా అని చూస్తున్నాను, సరిపోయిందా లేదా అని. కరెక్ట్గా వచ్చేసింది. సెకండ్ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. వీడియో అనేది నేను ఆన్ చేసే పెట్టాను, మరి ఎందుకనో కొంచెం బర మసగ్గా అలా వచ్చేసింది. కొంచెం అడ్జస్ట్గా నేను చెక్ చేయలేదు వీడియో, స్పీకౌట్ ఇచ్చేటప్పుడు చూశాను. సెకండ్ సైడ్ కూడా అలానే పెట్టాను. అయితే ఒక ఒక సైడ్ అనేది రాంగ్ వచ్చింది. నేనేం చేశానంటే మనం ఎదురు సైడ్ ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేశాను. కానీ అలా కాదండి, దీనికి రెండు బోర్డర్స్ అనేవి ఎదురెదురుగా ఉండాలి. ఆపోజిట్ సైడ్లో నేను పెట్టాను, అది రాంగ్ వచ్చేసింది. అందుకని నేను ఏం చేశానంటే క్లాత్ ఉంది కదా, ఇంక ఇప్పదీయకుండా దాని మీద పెట్టేసి దాని మీద పెట్టేసి కుట్టేశాను ఫ్రెండ్స్. అలా స్టిచ్ చేశాను. రివర్స్ వచ్చేసిందని మళ్ళీ నేనేం చేశానంటే పట్టు క్లాత్ పెట్టేసి నేను ఇటు సైడ్ ఎలా ఉందో సేమ్ అలానే పెట్టేసి స్టిచ్ చేసుకున్నాను. చూడండి, అందుకనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి కొత్తగా మనం స్టిచ్ చేసేటప్పుడు మోడల్ అనేది. నేననే కాదు, ఎవరైనా ఫస్ట్ ఒకసారి మోడల్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటారండి. అందుకని పై వైపు నుంచి మళ్ళీ పెట్టేసి క్లాత్ అనేది జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కూడా కరెక్ట్గా ఉందా లేదని మళ్ళీ డౌట్ వచ్చేసరికి నేను అలా చెక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకేదైనా మోడల్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను స్టిచ్ చేసి చూపిస్తాను. అలా జాయిన్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ అనేది. ఇప్పుడు ఈ మోడల్ అనేది మన నైటీస్కి ఉంటుంది, మీరు గమనించారో లేదో. సంక సైడ్కి ఇలా పైపింగ్ వచ్చేసరికి సైడ్ ఉంటుందండి. అదే కాకపోతే మనం ఆ విధంగా కట్ చేసి బ్లౌజ్కి కానీ ఫ్రాక్స్కి కానీ మోడల్ అనేది వేస్తున్నాము. నాకు ఎప్పుడో ఐడియా వచ్చింది, ఇది సేమ్ నైటీకి ఉండే మోడలే కదా, దాన్ని ఇలా ట్రెండింగ్ చేశారు అని అనిపించింది. మీరు కూడా ఒకసారి థిక్ చేయండి, నైటీకి ఉండే నైటీకి కూడా సేమ్ అలానే ఉంటాయి కదండి. ఇప్పుడు మనం పైపింగ్ కోసం క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను క్రాస్గా. బిస్కెట్ కలర్ క్లాత్ తీసుకున్నానండి, పట్టు క్లాత్. అలా క్రాస్గా తీసుకొని కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి.
అది వీడియో అనేది ఎందుకని అలా వచ్చిందో నాకైతే తెలియదండి. కొంచెం లైటింగ్ ఎక్కువ లైటింగ్ తక్కువతో వచ్చేసింది. అలా జా జాయిన్ చేసిన తర్వాత క్రాస్ అనేది కట్ చేసేసుకోవాలి. సేమ్ సెకండ్ పార్ట్ కూడా సెకండ్ సైడ్ కూడా రెండో రెండో క్లాత్ జాయిన్ చేసింది కూడా మనం అలానే కట్ చేసేసి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసి పెట్టేసుకొని మనం ఇందాక రెడీ చేసుకుని ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటికి వంపు సైడు పైపింగ్ వేసుకోవాలండి. నేను బిఫోర్ వీడియోలో నా వీడియోలో ఎలా నేను పైపింగ్ వేస్తానో నా మిషన్ మీద చూపించా కదా, సేమ్ అదే ప్రకారం అలా జాయిన్ చేశాక మనం అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకొని పన్నెండో నెంబర్ థ్రెడ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నా మిషన్కి అయితే పన్నెండో నెంబరే సెట్ అయింది, తొమ్మిదో నెంబర్ అయితే మాత్రం సరిపోలేదండి. అలా పెట్టేసుకొని మనం లోపల వైపుకి తాడనేది పెట్టేసి లోపల వైపు పెట్టుకొని క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కాకపోతే కొద్దిగా జారిద్ది, జారకుండా టైట్గా పట్టేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకోవాలి. కాకపోతే మనం టైట్గా పట్టుకొని స్టిచ్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం అడ్జస్ట్గా అండి. ఈ వీడియో అనేది మసగ్గా బ్లెండ్ అవుతూ స్క్రీన్ పెద్దగా స్క్రీన్ చిన్నగా అలా వచ్చేసింది. కొంచెం అడ్జస్ట్ కండి ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి. నేను కూడా గమనించలేదు ఎలా వస్తుంది, కెమెరా పెట్టాను. ఫస్ట్లో బాగానే వచ్చింది, మిడిల్లో ఎందుకు అలా వచ్చిందో తెలియలేదు. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ సైడ్ సెకండ్ పార్ట్ కూడా మనం పైపింగ్ వేసేసుకుందాము. ఎందుకంటే పార్ట్ వన్ అనేది మీకు వీడియో లెంత్ ఎక్కువ కాకుండా ఒక పార్ట్ ఇటు సెకండ్ సెకండ్ స్టిచ్చింగ్ అనేది రేపు పెట్టాను అనుకోండి, మీకు కూడా క్లియర్గా అర్థమైపోయింది కొత్తగా ఫ్రాక్ కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి. సెకండ్ సైడ్ కూడా అలా మనం జాయిన్ చేసుకొని పైపింగ్ వేసుకోవాలండి. అయిపోయింది. అయితే ఇప్పుడు మనం నెక్కుకి వీ నెక్కుకి పెట్టేసి స్టిచ్ చేశానండి. స్కిప్ అయినట్టుంది కొంచెం వీడియో. సేమ్ మనం పై సైడ్ పెట్టేసుకొని అలానే నెక్కులు ఎలా పెట్టేసు నెక్కు ఎక్కడ వంపులు వస్తే అక్కడ ఆపేసి నీడిలు పాదం దింపుకోవాలి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మనం సేమ్ పైపింగ్ పెట్టేసుకొని, పైపింగ్ పెట్టేటప్పుడు మనం ఎక్కడ నీడిల్ అనేది దించకూడదండి, స్ట్రైట్గానే పట్టుకొని లాగాలి. దారం పెట్టేసి మనం క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా పట్టుకొని లాగేయాలి. ఇప్పుడనే ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. నెక్ మనం లోపల వైపుకి తిప్పుకొని ఇప్పుడు మనం అంచులాగా మడతేసుకుంటాం కదా, ఇప్పుడు అంచులాగా మడతేసేటప్పుడు ఎక్కడైతే నొక్కులు వచ్చాయో అక్కడ నీడిల్ దించి పాదం అనేది ఇప్పుడు తిప్పుకోవాలి. ఫస్ట్ మనం జాయిన్ చేసేటప్పుడు, నెక్స్ట్ మనం లాస్ట్కి ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు మిడిల్ అనేది మనం నీడిల్ అనేది ఎక్కడ దించకూడదు, పాదం అనేది తిప్పకూడదు.
ఇప్పుడు నెక్ అనేది ఫినిషింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎలా వచ్చేసింది మీరే చెప్పండి. షేప్ అనేది వచ్చేసిందిగా. స్టార్ నెక్కేలండి నేను పెట్టింది. ఎందుకంటే ఈ ఈ ఫ్రాక్కి వచ్చేసరికి ఈ ట్రెండింగ్ ట్రెండింగ్ నెక్ దానికి వచ్చేసరికి సేమ్ స్టార్ నెక్కే పెడతారండి. అయితే అలా మనం పైపింగ్ రెండింటికి రెడీ చేసుకున్న తర్వాత సేమ్ మనం పెట్టేసుకొని దాని ఆకారం ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోవాలండి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మాత్రం రిప్లై ఇస్తాను చూసిన వెంటనే. అలా మనం సంక సైడ్కి కరెక్ట్గా జాయింట్ అనేది చేసుకోవాలి. నేను చెప్పా కదండి, సగం శారీ క్లాత్ కూడా వచ్చిద్దండి, బోర్డర్ అనేది చిన్నది కాబట్టి. మళ్ళీ బోర్డర్ అయిందనుకోండి జాయింట్ చేస్తే జాయింట్ చేసినట్టు ఉంటుంది. సెకండ్ సైడ్ కూడా సేమ్ అలానే జాయింట్ చేయాలండి. జాయింట్ చేసిన తర్వాత మనం రివర్స్ తిప్పుకొని క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అటు ఒక చేతికి అంటే వాలు ఉంటుంది, రెండో సైడ్కి వాలు ఉండదు కాబట్టి నేను సగం సైడు స్టిచ్ చేసి ఇంకో సగం సైడు ఇలా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. అలా స్టిచ్ చేసుకొని మళ్ళీ సెకండ్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. రెండు ఒకేలాగా ఒకే లెవెల్కి ఉన్నాయా లేవని చెక్ చేశాను, కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ అండి. నేను ముందుగా జాయింట్ చేసి పెట్టేసుకున్నాను. మనం బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసి పెట్టుకుంటానో అలానే హ్యాండ్స్ జాయింట్ చేసి పెట్టాను. అయితే పై క్లాత్ అనేది సరిపోలేదు, నేను అందుకని అలా బోర్డర్ వచ్చేసింది. అదనేది మనకి స్టిచ్చింగ్లో పోయిద్దండి. అలా క్రాస్గా కట్ చేసుకోవాలి. మనం జాయిన్ చేశాక నేను ఇప్పుడు చూపించిన విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఐదు అంగుళాలు పెట్టేసుకున్నాం కదండి బుట్ట హ్యాండ్స్కి. ఇప్పుడు మనం బుట్ట హ్యాండ్స్కి ఐదు అంగుళాలు పెట్టుకున్న తర్వాత కుచ్చు పెట్టుకోవాలి. సెకండ్ కూడా కట్ చేసి స్టిచ్ చేస్తున్నానండి. టేప్ తెచ్చుకోవడానికి వెళ్ళాను, అంటే మళ్ళీ ఎక్కడి నుంచి పెడతానో తెలియదు కదా, అందుకని టేప్తో మళ్ళీ ఒకసారి మార్జిన్ చేసుకున్నాం అనుకోండి ఇబ్బంది ఉండదు కదా. ఐదు అంగుళాలకి పెట్టేసుకొని సేమ్ అలానే మార్జిన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కుచ్చు పెట్టేసుకోవాలండి. టక్స్ పెట్టేసాను, ఎందుకంటే టక్స్ పెట్టుకుంటే మనకి గుర్తుగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు కూడా అలా పెట్టేసుకున్నాం అనుకోండి చాలా క్లియర్గా ఉంటుంది. చిన్న కుచ్చులు కానీ పెద్ద కుచ్చు కానీ మీకు ఎలా నచ్చితే అలా పెట్టేసుకోండి. నేనైతే చిన్నగానే పెట్టేశానండి. ఈ శారీ వచ్చేసరికి నా పెళ్ళ మ్యారేజ్ అప్పుడుదండి శారీ.
అలా పెట్టేసుకొని సెకండ్ సైడ్ కూడా మనం కింద ఏమో ఒక సైడ్ పెట్టుకుంటే సెకండ్ సైడ్ రివర్స్లో పెట్టేసుకోవాలండి. ఆపోజిట్ సైడ్లో పెట్టుకోవాలి. టూ సైడ్ సేమ్ ఒకే సైడ్ అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే ఆపోజిట్ సైడ్ పెట్టాను. అప్పుడు మనకి కొంచెం బుట్టలాగా కానొస్తుంది కాబట్టి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయింది. మనం బోర్డర్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బోర్డర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ బోర్డర్ అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని నేను నిన్న బాడీ పార్ట్ పై పార్ట్ కట్ చేసినప్పుడు లైనింగ్ పీస్ ఉంది కదండి, ఆ లైనింగ్ పీస్ అనేది మనం దీని మీద పెట్టేసుకొని స్టిచ్ చేసుకుందాము. సేమ్ అలా హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకుంటూ ఉండాలి బారుగా. అలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఏం చేస్తాం మనం, హ్యాండ్కి వచ్చేసరికి మనం పై వైపు నుంచి పెట్టి సెకండ్ సైడ్కి తిప్పినప్పుడు మళ్ళీ రఫ్ లాక్కొని స్టిచ్ చేసుకుంటాం కదా, అలానే స్టిచ్ చేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, మీకు మళ్ళీ క్లియర్గా అర్థం కాదండి. అలా స్టిచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ సైడ్ కూడా మనం జాయింట్ అనేది చేసుకొని ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకుందామండి. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి, నేనే బాగా రిస్క్ పడ్డాను. ఎందుకంటే మీరు చాలా జాగ్రత్తగా చూసారనుకో మీరు కన్ఫ్యూజ్ కారండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ఎల్లాకారం పెట్టేసి స్టిచ్ చేసుకోవాలండి. ఎల్లాకారం పెట్టేసి మనం స్టిచ్ చేసుకున్న తర్వాత అలా స్టిచ్చింగ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఇప్పుడు హ్యాండ్స్ మీద కుట్టాలి. అయితే హ్యాండ్స్ కింద వైపు నుంచి మనం హ్యాండ్ షోల్డర్ వైపు జాయింట్ కాకుండా కింద వైపు నుంచి మనం జాయింట్ చేసేటప్పుడు మన పట్టు క్లాత్ ఉంది కదా ఫ్రెండ్స్, అదనేది ఎల్లాకారంలో రావాలి. ఇలా ఎల్లాకారంలో రావాలి. అలా ఎల్లాకారంలో పెట్టుకొని స్టిచ్ చేసుకుంటేనే మీకు మోడల్ అనేది కనిపించిద్దండి. కాకపోతే నేను ఫ్లవర్స్ అనేవి పైకి పెట్టాలండి. పైకి పెట్టి ఎంత ట్రై చేసినా కానీ స్టిచ్ చేసిన తర్వాత అవి కిందకే వచ్చినాయి. దాదాపు అవి పైకి పెడదామని ఒక అరగంట గంట సేపు ఎలా వస్తుందా అని ట్రై చేశానండి. కానీ ఫ్లవర్స్ అనేవి రాలేదండి, రాంగ్ వచ్చేస్తుంది. సరేలే మందే కదా అని చూడండి, అలా అయినా కానీ హ్యాండ్స్ అనేవి భలే లుక్గా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఎల్లాకారం పెట్టుకొని సగం సైడ్ స్టిచ్ చేసాం కదా, మిగతా సగం సైడు స్టిచ్ చేస్తున్నాము.
అలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం. ఇప్పుడు అటు సగం ఇటు సగం జాయిన్ చేస్తాను. ఎలా వచ్చిందో చూద్దాము, కరెక్ట్గా వచ్చిందా లేదా అని. చూడండి వచ్చింది. అదిగోండి చూడండి వచ్చేసింది. ఇప్పుడు మనం సెకండ్ స్టిచ్ కూడా వేసుకుందాము. పార్ట్ టూ వీడియో కోసం రెడీగా ఉండండి ఫ్రెండ్స్. ఎలా ఉందో ఫ్రాక్ అని చూసేద్దాం కదా, చూడ్డానికి ఇంట్రెస్ట్ ఉండాలి కదా. పార్ట్ టూ కోసం చూడండి, నెక్స్ట్ డేనే వస్తుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నేను కుట్టిన విధానం కనుక నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం అండి. నేను లైక్ చేయమన్నా లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయమన్నా సబ్స్క్రైబ్ చేయరు, అది మీ ఇష్టం. కానీ నాకు మాత్రం సపోర్ట్ చేయండి చాలు. అది అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి హ్యాండ్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది hands. Thank you so much friends.